Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో balayya లేటెస్ట్ చిత్రం డాకు మహారాజ్ సంబంధించిన day one world wide share అలాగే వరల్డ్ వైడ్ గ్రాస్ని అయితే ఈ వీడియోలో చూద్దాం. So let's get into the video. Balayya Akhanda, Veera Simha Reddy, Bhagavanth Kesari చిత్రాలతో వరుస బ్లాక్ బస్టర్ను అందుకున్నాడు. కాగా లేటెస్ట్ చిత్రమైన డాకు మహారాజ్ను బాబీ కొల్లి దర్శకత్వంలో balayya నటించాడు. ఈ చిత్రంలో balayyaకు జోడీగా ప్రగ్యా జైస్వాల్ అలాగే మరియు చాందినీ చౌదరి, ఊర్వశి రౌతేలా ప్రత్యేక పాత్రల్లో కనిపించారు. సో బాబీ డియోల్ ప్రతినాయకుడిగా అయితే మనకు కనిపించాడు. ఇక ఈ చిత్రం జనవరి పన్నెండు విడుదల కాగా ఈ చిత్రానికి ప్రపంచవ్యాప్తంగా పాజిటివ్ టాక్ రావడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో మరియు ఓవర్సీస్, రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం మీదుగా యాభై ఆరు కోట్లు వసూలు రాబట్టగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వసూలను మనం వన్ బై వన్ చూద్దాం. మొదటగా నైజాము నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు కాగా సీడెడ్లో ఐదు కోట్ల పదిహేను లక్షలు, ఆ తదుపరి ఉత్తరాంధ్ర రెండు కోట్ల యాభై నాలుగు లక్షలు, గుంటూరు నాలుగు కోట్ల ఏడు లక్షలు, ఈస్ట్ రెండు కోట్ల ముప్పై ఏడు లక్షలు, వెస్ట్ రెండు కోట్ల ఐదు లక్షలు, కృష్ణ రెండు కోట్ల రెండు లక్షలు, నెల్లూరు కోటి ఎనిమిది లక్షలు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదు కోట్ల అరవై ఆరు లక్షలు షేర్ రాగా ఇక రెస్ట్ ఆఫ్ ఇండియాలో కోటి ఏడు లక్షలు, ఓవర్సీస్లో ఐదు కోట్ల రెండు లక్షలు కాగా వరల్డ్ వైడ్గా ఈ చిత్రానికి ముప్పై రెండు కోట్ల యాభై ఆరు లక్షల షేర్ రాబట్టగా ఆ తరువాత ప్రపంచవ్యాప్తంగా యాభై ఆరు కోట్ల గ్రాస్ని అయితే డాకు మహారాజ్ చిత్రం బాక్సాఫీస్ వద్ద వసూలు చేసింది. మొదటి రోజు బాక్సాఫీస్ వద్ద విజృంభణ కొనసాగించిన మన నటసింహం balayya రెండో రోజును కూడా తన పంజాను బాక్సాఫీస్ పైన విసురుతూ దూసుకుని వెళ్ళిపోతున్నాడు. సో మూడు హిట్ల తర్వాత నాలుగోది చిత్రం కూడా సూపర్ హిట్ టాక్ రావడంతో సంక్రాంతి కింగ్ మన balayya అని తేలిపోయింది. సో రెండో రోజు కలెక్షన్తో మీ ముందుకు మరీ మళ్ళీ వచ్చేస్తాను. So thank you friends, thanks for watching.